Hi friends, welcome to our channel. పల్లెటూర్లను ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎందుకంటే ఆకుపచ్చగా మంచి రంగురంగుల పూలతో ఆహ్లాదకరంగా ఉంటుంది అక్కడి వాతావరణం. అంతేకాకుండా మనం రోడ్ ట్రిప్ గనక వెళ్ళినప్పుడు చూస్తే రోడ్డుకి ఇరువైపులా రకరకాల పూల మొక్కలు, రంగురంగుల పూల చెట్లు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసినప్పుడు మనం చాలా ముచ్చట పడుతూ ఉంటాం. అయితే అలాంటి పూల మొక్కల్లో కొన్ని రకాల మొక్కలు ఔషధ గుణాలు కలిగినవి ఉంటాయి. మరి ఔషధ గుణాలతో నిండి ఉండి అందంగా కనిపించే ఈ తంగేడు మొక్క గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం గనక చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకోండి. మేమెప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది. ఫ్రెండ్స్, మరిక టాపిక్లోకి వెళదాం. తంగేడు మొక్క ఇది మనం నిత్యం చూస్తూనే ఉంటాం. ఈ చెట్టు పూలు పసుపు పచ్చ రంగులో బంగారు వర్ణంలో ఉంటాయి. ఈ పూలు బంగారం కంటే విలువైనవి. ఈ పూలు ఎన్నో ఔషధ గుణాలు కలిగుంటాయి. తంగేడు పూలు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగుంటాయి. ఈ చెట్లు ఎక్కువగా కొండ ప్రాంతాల్లో ఉంటాయి. ఈ చెట్టుకు ఉండే పసుపు రంగు పూలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ చెట్టులో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి అనేక అనారోగ్య సమస్యలను దూరంగా ఉంచుతాయి. మరి ఈ చెట్టును ఏ విధంగా ఉపయోగిస్తే ఆరోగ్యానికి మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తంగేడు పువ్వులు, ఆకులు, బెరడు, వేర్లు ఇలా ఈ మొక్క అన్ని భాగాలు కూడా అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అందుకే పూర్వం నుంచి ఈ మొక్కను ఆయుర్వేద మందుల తయారీలో వాడుతున్నారు. ఈ చెట్టు ఆకులు, పువ్వులు, బెరడు, వేర్లతో తయారు చేసే కషాయాలు అనేక అనారోగ్య సమస్యలను తగ్గించి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వాటిలో ముఖ్యంగా అతిమూత్ర వ్యాధి. ఈ అతిమూత్ర వ్యాధి తగ్గడానికి తంగేడు పూలను ఎండలో ఎండబెట్టాలి. బాగా ఎండిన ఈ పూలను దంచి పొడిగా చేసుకోవాలి. ఈ పొడికి సమాన మోతాదులో బెల్లం కలపాలి. ఈ చూర్ణను ఒక సీసాలో నిల్వ చేసుకోండి. ఈ మిశ్రమంను ప్రతిరోజు ఒక అర స్పూన్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మూత్రం ఎక్కువగా రావడం, నరాల బలహీనత తగ్గుతుంది. మూత్ర సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. తంగేడు పువ్వులు చూడ్డానికి అందంగానే కాక మన అందాన్ని కూడా పెంచుతాయి. ఇందుకు తంగేడు పూల పొడిని తీసుకుని అందులో ముల్తానీ మట్టి కలపండి. ఈ ప్యాక్ను ముఖానికి అప్లై చేసి 15 నిమిషాల తర్వాత కడిగేయండి. ఇలా చేస్తే ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఒకవేళ మీకు ముల్తానీ మట్టి పడకపోతే సున్నిపిండి గాని, శనగపిండి లేదంటే మీరు ఉపయోగించే ఏదైనా బాత్ పౌడర్లో కలిపి రాసుకోవచ్చు. ఇది మీ ముఖాన్ని మెరిసేలా చేస్తుంది.
తంగేడు ఆకులు, మెంతులు కలిపి మజ్జిగలో మెత్తగా నూరి తలపై ఉంచి ఆముదం ఆకుతో ఆ మిశ్రమాన్ని కప్పి ఉంచి గంట తర్వాత స్నానం చేస్తే మీ మాడంతా చల్లగా అయి రక్త ప్రసరణ చక్కగా ఉంటుంది తలలో. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల మీ శరీరమంతా చల్లబడుతుంది. తలనొప్పి గనక ఎక్కువగా వస్తుంటే తంగేడు లేత చిగుళ్లను మాడు మీద పెట్టి బట్టతో కట్టేయాలి. తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా కంటి రోగాలను నయం చేస్తాయి ఈ పూలు. ఈ తంగేడు పువ్వు రేకుల కషాయాన్ని తాగితే మధుమేహం రాదంటున్నారు ఆయుర్వేద నిపుణులు. తంగేడు పువ్వుల రేకులు, నల్లవక్కల పొడి ఓ స్పూను 2 గ్లాసుల మంచినీటిలో మరిగించి ఆ నీటిని వడకట్టి తాగడం వల్ల చక్కెర స్థాయిలు తగ్గుతాయని సూచిస్తున్నారు. దగ్గుతో ఎక్కువగా బాధపడుతున్నవారు తంగేడు చెట్టు లేత ఆకులను బాగా నమిలి మింగడం వల్ల దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుంది. తంగేడు చిగుళ్లను బాగా దంచి తేలు కుట్టిన చోట పెట్టడం వల్ల విషం విరిగి మంట తగ్గుతుంది. ఇక అలాగే పాదాల పగుళ్లు నొప్పితో బాధపడుతున్నప్పుడు లేత ఆకులను మజ్జిగతో కలిపి నూరి పాదాలకు రాయడం వల్ల నొప్పులన్నీ తగ్గుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు రంగులో ఉండే ఈ పూలు మన ఆరోగ్యానికి నిజంగా బంగారం లాంటివే. కాబట్టి ఇటువంటివి దొరికితే మీరు అస్సలు వదలకండి. అలాగే చక్కగా సౌందర్యాన్ని పెంపొందించుకోవడానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా పురుషుల్లో స్వప్నస్ఖలన సమస్య ఉంటే తంగేడు పువ్వులు బాగా ఉపయోగపడతాయని నిపుణులు చెబుతున్నారు. తంగేడు పువ్వు రెక్కలను, చక్కెరను ఆవు పాలలో వేసి బాగా మరిగించాలి. ఈ మిశ్రమాన్ని 1 టేబుల్ స్పూన్ చొప్పున రోజూ తీసుకోవడం వల్ల పురుషుల్లో స్వప్నస్ఖలన సమస్య తగ్గుతుంది. ఇక అలాగే అరికాళ్లలో మంటలు, నీరసం, గుండెదడ ఉంటే గనక ఈ చెట్టు పువ్వులు బాగా ఉపయోగపడతాయి. తంగేడు పువ్వుల రెక్కలు 100 గ్రాములు, ధనియాల పొడి 50 గ్రాములు, యాలకుల పొడి 20 గ్రాములు, సొంటి పొడి 20 గ్రాములు చొప్పున అన్నింటినీ బాగా కలిపి నిల్వ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని రాగి జావా లేదా ఆహారంలో అయినా సరే కలుపుకుని ప్రతిరోజు తినడం వల్ల అనేక రకాల రోగాలు నయమవుతాయి. నీరసం తగ్గుతుంది, గుండెదడ కూడా తగ్గుతుంది. ఇక అలాగే తంగేడు పువ్వులను చక్కగా వంటల్లో కూడా వాడతారు. రసం గాని సాంబారు వంటి వాటిలో తయారు చేసుకునేటప్పుడు ఈ పూల రెక్కలను లేదా పువ్వుల పొడిని వేసుకుంటూ ఉంటారు. ఇలా వేసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరానికి చలవ చేసే గుణం ఉంది ఈ పువ్వులకు. అంతేకాకుండా ఇలా తీసుకోవడం వల్ల లోపల నుంచి మన శరీరం శుద్ధయి ముఖం, చర్మం చాలా కాంతివంతంగా మారుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కనుక ఈ సీజన్లో లభించే ఈ తంగేడు పువ్వులను సేకరించి నీడలో ఎండబెట్టి నిల్వ చేసి సంవత్సరమంతా వాడుకోవచ్చు. దీనివల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలే తప్ప దుష్ఫలితాలు ఏమీ ఉండవు. అలాగే తంగేడు పువ్వులను వెల్లుల్లిపాయలతో కలిపి కాస్త పప్పు వేసి ఉడికించుకుని వారానికి ఒకసారి చొప్పున తిన్నా సరే చర్మం చాలా నిగారింపుగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే తంగేడు పువ్వులను గ్లాసుడు నీటిలో మరిగించి ఆ నీటిని తాగడం వల్ల కూడా చర్మం చాలా బాగా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మెరుపును సంతరించుకుంటుంది. ఇలా తాగడం వల్ల మధుమేహం కూడా నియంత్రణలో ఉంటుంది. ఇక జుట్టు రాలే సమస్య ఉంటే గనక తంగేడు పూలు అద్భుతంగా పనిచేస్తాయి. తంగేడు పువ్వులు, మందార పువ్వులు, కొబ్బరి పాలను సమపాళ్లలో తీసుకుని బాగా పేస్ట్లా చేసేయండి. ఇలా పేస్ట్లా చేసి జుట్టుకి బాగా పట్టించండి. ఇలా వారానికి ఒకసారి చేస్తే చాలు, జుట్టు రాలడం తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులే స్వయంగా చెబుతున్నారు. అలాగే రేచీకటి సమస్యకు తంగేడు ఆకుల రసం తీసి దానిలో తెల్ల ఉల్లిపాయలు కలిపి నేతితో ఉడికించి కొన్ని రోజుల పాటు క్రమం తప్పకుండా ఒకే మోతాదులో తీసుకుంటూ ఉంటే రాత్రిపూట చూపు మెరుగవుతుంది. అలాగే చిన్నపిల్లలు కడుపు నొప్పితో బాధపడుతుంటే గనక ఈ వేర్ల కషాయాన్ని కాచి చిన్నపిల్లలకు తాగిస్తే చక్కగా కడుపు నొప్పి తగ్గుతుంది. ఇక విరిగిన ఎముకలైనా లేదా బెణికిన కాళ్లకైనా సరే నొప్పి తగ్గాలి అంటే ఈ తంగేడు ఆకులను నూరి అందులో కోడిగుడ్డులోని తెల్లసొన వేసి కలిపి పట్టులా కాళ్లకు వేస్తే నొప్పి త్వరగా తగ్గుతుంది. ఎముకలు కూడా అతుక్కుంటాయి. అలాగే నోటిపోతతో బాధపడేవారు తంగేడు పుల్లతో పళ్ళు తోముకుంటే నోటి సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. కొంతమంది శరీరం చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి వారు ఎన్నో రకాల సెంట్లు వాడినా కానీ ఆ శరీరం యొక్క దుర్వాసన పోదు. అటువంటి వారు తంగేడు ఆకులతో కొంచెం పసుపు వేసి మెత్తగా నూరి ఆ ముద్దను శరీరమంతా పట్టించి కొంచెం సేపు బాగా మర్దన చేసి గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే మీ శరీరం నుంచి వచ్చే దుర్వాసన మాయమైపోతుంది. కాబట్టి మీరు ఎలా అయినా సరే ఈ తంగేడు పూలను వాడుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ఒక్కసారైతే ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీ అనారోగ్య సమస్య తీవ్రతను బట్టి ముందుగా డాక్టర్ సలహా తీసుకోండి. మరిది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.